Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభం చేసేటువంటి ముందు మరి చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాం దాత్రిం స్వర్గస్థితి లయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగచోణే పుండ్రక్షుపాశాంబుజపుష్పబాణాం హస్తే నమస్తే జగదేకమాతః జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మయే. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా మరొక మారు నమస్కారం తెలియజేస్తూ, మరి ద్వాదశ రాశుల వారికి మరి ఈ అక్టోబర్ మాసంలో మాస ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయి, అలాగే వారు చేసుకునేటువంటి పరిహారాలు ఏమిటి, మరి మంత్ర జప అనుష్ఠానములు ఏమిటి, దానాదులు ఏమిటి అనేటువంటిది ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. ధనురాశి వారికి అక్టోబర్ మాసంలో 2024లో ఏ విధంగా ఉండబోతుంది, ఏమిటి ప్రతికూల పరిస్థితులు ఏంది, అనుకూల పరిస్థితులు ఏమిటి, వీటికి పరిహార మార్గాలు ఏమిటి, ఏ దేవతార్చన చేసుకున్నట్లయితే అనుకూలంగా ఉంది అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనురాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారయ్యా అంటే మరి మూలా నక్షత్రం 1 2 3 4 పాదములు, పూర్వాషాఢ నక్షత్రం 1 2 3 4 పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం వారు కలిసి ధనురాశి వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాదులు ఏమిటయ్యా అని గనక చూసుకున్నట్లయితే ప్రసన్నమైనటువంటి ముఖవర్చస్సు కలిగినటువంటి వారు, దివ్యమైనటువంటి తేజస్సు కలిగినటువంటి వారు, పిత్రార్జిత ఆస్తి కలిగినటువంటి వారు, ఆధ్యాత్మిక దైవ చింతన కలిగినటువంటి వారు, ధనవంతులు, గుణవంతులు, బుద్ధివంతులు, త్యాగబుద్ధి గలవారు, ఆటపాటల యందు నైపుణ్యం కలిగినటువంటి వారు, నేర్పరి, మంచి సత్గ్రంథన పఠనాశక్తి కలిగినటువంటి వారు, సుగంధ ద్రవ్యమందు ఇష్టము, విద్యావంతులు, బలవంతులు, అలాగే ఇష్టమైనటువంటి విద్యలలో మంచి ఆరితేరినటువంటి వారు, పెద్ద పెద్ద విద్వాంసులతో వేద పండితులతో పరిచయాలు కలిగినటువంటి వారు, చిత్రలేఖనాలు, శిల్పి, హస్త కళాకారులు, మంచి విద్యావంతులు, అలాగే వైద్యవేత్తలుగా కూడా వీరు బాగుగా రాణించడానికి అవకాశాలు ఉంటాయి. ఈ ధనువు రాశి వారికి ఈ విధమైనటువంటి జాతక లక్షణాలు ఉంటాయి. ఇక ఈ అక్టోబర్ మాసంలో వీరికి ఏ విధంగా ఉండబోతున్నాయి ప్రతికూల అనుకూల పరిస్థితులని కనుక చూసుకున్నట్లయితే, చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాదులు ఏందో కొన్ని సమస్యలు తలెత్తేటువంటి సూచనలు, అలాగే అపకీర్తి కలగడం చేసేటువంటి వృత్తిలో వ్యాపారాదులలో కానివ్వండి, అనారోగ్య సమస్యలు తలెత్తడము, అలాగే చేసేటువంటి పనులు మధ్యలో చెడిపోవడం, ఇవి జరిగేటువంటి సూచనలు. అలాగే ఇవి ప్రతికూల పరిస్థితులు ఉండగా అనుకూల పరిస్థితులు ఏమిటయ్యా అంటే, సోదరులతో మంచి సంబంధ బాంధవ్యాలు అనేటువంటి నెలకొంటాయి. ఇదివరకు గొడవలతో కూడుకున్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవి సద్దుమణుగుతాయి. స్త్రీ సౌఖ్యము కలుగుతుంది. అంటే ముఖ్యంగా వివాహం కావాల్సినటువంటి యువకులకు వివాహం జరుగుతుంది, తగుపూర్వకంగా స్త్రీ సౌఖ్యం. అలాగే యువతీ యువకులు, అలాగే కొత్తగా వివాహమైనటువంటి జంటలు సంతాన పరంగా సంతానపరంగా ప్రయత్నాలు చేసేటువంటి వారికి మంచి సంతాన ప్రాప్తి కలగడము, మనస్సులో తలుచుకున్నటువంటి పనులు మధ్యలో ఆటంకాలు అయ్యి డిలే అయినటువంటి పనులు ఆటంకాలు జరిగినప్పటికీ కూడా దైవ బలం చేత పూర్తి చేస్తారు. అలాగే మనసులో సంతోషం కలుగుతుంది. అనారోగ్య సమస్యలు తలెత్తినప్పటికీ కూడా, ఎన్ని అపకీర్తుల పాలైనప్పటికీ కూడా తలుచుకున్నటువంటి పనులు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. అలాగే మంచి సౌఖ్య జీవనం జరపడానికై యోగకారకమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి. అలాగే మనోల్లాసము అనేటువంటిది కలుగుతుంది. ఆ రావాల్సినటువంటి ధనం మనకి ఎక్కడి నుండి అయితే రావాలో అది సకాలంలో మనకి ఇస్తారు. కొత్త వ్యాపారాదులు చేస్తారు. వ్యాపారాదుల పూర్వకంగా ధనలాభం కలుగుతుంది. అలాగే ప్రభుత్వ ఉన్నత ఉద్యోగులకు, ప్రైవేటు పరమైనటువంటి ఉద్యోగులకు ఇంక్రిమెంట్స్ అనేటువంటి కలుగుతాయి. గౌరవ కీర్తి ప్రతిష్టాదులు పెరుగుతాయి. అలాగే అనుకున్నటువంటి పనులు దిగ్విజయంగా ఎన్ని ఆటంకాలు జరిగినప్పటికీ కూడా దైవ బలం చేత పూర్తి చేస్తారు. కోర్టు వ్యవహారాదులలో ఉన్నటువంటి సమస్యలు సద్దుమణిగిపోతాయి. వ్యాపారస్తులకు కూడా చాలా లాభసాటిగా ఉంటుంది. వ్యవసాయదారులకు సకాలంలో పెట్టుబడి పెట్టడానికి ధనం అనేటువంటి సకాలంలో అందుతుంది. మంచి యోగకారకమైనటువంటి పరిస్థితులే కలుగుతాయి. విద్యార్థిని విద్యార్థులకు కూడా మంచి బుద్ధి కుశలత కలగడము, మంచి విద్యాభివృద్ధి సాధించడానికి అవకాశాలు అక్టోబర్ మాసంలో చాలా మెండుగా ఉన్నాయని చెప్పి ధనురాశి వారికి చెప్పుకోవచ్చును. అయితే ఈ ప్రతికూల పరిస్థితుల నుండి బయటపడడానికై ధనురాశి వారు ప్రతి నిత్యము కూడా ధనురాశి నాథుడైనటువంటి గురుగ్రహం యొక్క ధ్యాన శ్లోకాన్ని ప్రతినిత్యం పఠించండి. గురువారం రోజున గురుగ్రహాన్ని షోడశోపచార పూజతో అర్చించండి. గురువుడికి ప్రీతికరమైనటువంటి పసుపు రంగుల వస్త్రం సమర్పించడం, పసుపు రంగు గల పూలతో అర్చించడం, స్వామివారికి ప్రీతికరమైనటువంటి శనగలతో కూడినటువంటి ప్రసాదాన్ని నివేదన చేయడం, ఆవు నేతితో పసుపు రంగు గల వత్తితో దీపారాధన చేయడం ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పుకోవచ్చును. అలాగే గురుచరిత్ర పారాయణ చేయడం, గురు గ్రహ ధ్యాన శ్లోకాన్ని పఠించడం ఉత్తమమైనటువంటిది. అలాగే ఏదైనా దత్తాత్రేయ స్వామి వారి యొక్క దేవాలయంలో కానివ్వండి, మరేదైనా దేవాలయంలో కానివ్వండి, పసుపు రంగు గల వస్త్రము, దాంతోపాటుగా కేజంబావు శనగలు బ్రాహ్మణోత్తముడికి దానం చేయండి. అలాగే శనగలతో కూడినటువంటి ప్రసాదము, పసుపు రంగు గల వస్త్రాలు, పసుపు రంగు గల పళ్ళు కానివ్వండి, పేదలకు, వృద్ధులకు, బ్రాహ్మణులకు, పిల్లలకు కానివ్వండి పంచిపెట్టండి. ఆ విధంగా చేయడం పూర్వకంగా ప్రతికూల పరిస్థితుల నుండి ధనువు రాశి వారికి అద్భుతమైనటువంటి గురుగ్రహం యొక్క బలం అనేటువంటిది లభించి నిర్విరామంగా నీ యొక్క పనులు కొనసాగుతాయి. మంచి అనుగ్రహం లభిస్తుంది. పనులు దిగ్విజయంగా నెరవేరుతాయి. అనుకున్నటువంటి పనుల్లో దిగ్విజయం, కార్య శూరత, ధర్మ నిరతతి అన్నీ కూడా శుభయోగ పరిణామాలు కలుగుతాయని చెప్పి చెప్పుకోవచ్చు. వీటితో పాటుగా ధనురాశి వారు దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన అనేటువంటి చాలా ముఖ్యమైనటువంటిది. దత్త మూలమంత్రాన్ని పఠించడం, దత్తాత్రేయ స్వామి వారికి కూడా చక్కగా పూలు పండ్లు స్వామివారికి నివేదన చేయడం పూర్వకంగా దత్తాత్రేయ స్వామి వారి యొక్క దేవాలయంలో గురువారం రోజున ఒకసారి అన్న సంతర్పణ కార్యక్రమం చేయడం పూర్వకంగా ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులను తప్పకుండా పొందడానికి అవకాశాలు అనేటువంటి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ ధనువు రాశి వారు ప్రతినిత్యం కూడా ఇంకా పఠించవలసినటువంటి నామజపం కనుక చూసుకున్నట్లయితే ఓం శ్రీం దేవకృష్ణాయ ఊర్ధ్వదంతాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం పఠించండి. ఉత్తమమైనటువంటి పరిస్థితులను పొందండి. నమస్కారం.